Hi guys, welcome back to my channel explore Tirupati. ఈ రోజు అయితే బెస్ట్ స్పాట్ చూపిపోతున్నాను. ఇక్కడైతే evening snacks ఉంటాయి, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మురుకులు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మురుకులు అయితే famous అంటే ఇక్కడ. సో టేస్ట్ అయితే చూద్దాము. evening snacks కూడా అంటే బోండాలు, బజ్జీలు అన్నీ అయితే టేస్ట్ చూసేద్దాము. దీని లొకేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. పదండి. దేనికన్నది బజ్జీ.
ఏం పొడి ఇది?
అది పప్పుల పొడి.
పప్పు.
నాలుగు రకాల పప్పులు, కరివేపాకు, తెల్లగడ్డ.
సాదా మిక్చర్.
సాదా మిక్చరా? ఓకే.
అంటే నిన్నటికి నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ వేసింది. ఈ రోజు మళ్ళీ ప్రతిరోజు ఈవినింగ్ పైన వేస్తాము. నైట్ 8-9 గంటలకు వేడి వేడిగా వేసి ఫిల్ చేస్తాము.
ఓకే.
మధ్యాహ్నానికి ఈ టైంకి ఇంత అయిపోతా ఉంటాయి.
ఓకే అన్న.
ప్రతి ఒక్కటి కారం ఉంది కానీ.
కారం బూంది.
ఇది కార బూందీనా? డైలీ అయితే వేస్తారు.
డైలీ ప్రతిరోజు.
ఇది?
వద్దు.
అది ఉద్ది మురుకు.
ఉద్ది మురుకులు. అదన్నా, అదేంటిది?
అది పల్లి పప్పు.
పల్లి పప్పు. అవే మురుకులు?
సగ్గుబియ్యం మురుకు.
ఇవి?
ఇది ఆకు ఓం పొడి.
ఇది? ఓకే, అది నార్మల్ పకోడా, ఆనియన్ పకోడా.
ఆనియన్ పకోడా.
రేట్ ఎంత అన్న బ్రెడ్ బజ్జీ రేటు?
దీనికి మసాలా స్టఫింగ్ పెడతాము, 10 రూపాయలు.
దీని లోపల మసాలా స్టఫింగ్ పెడతారు. ఓకే. అన్న, ఇక్కడ ఏమేమి ఉంటాయి?
మన దగ్గర మురుకులు famous అమ్మా.
మురుకులు ఫేమస్? ఏ మురుకులు famous?
అంటే రిబ్బను. రిబ్బన్ అంటే ఐదు రకాల పిండితో కలుపుతాం మనం. పప్పుల పిండిలో ఐదు రకాలు మిక్స్ అవుతాయి. అవి ఇప్పుడు వేస్తాం, వేయలేదు ఇంకా.
ఓకే.
పోతే సగ్గుబియ్యం మురుకు ఒకటి, మళ్ళా ఉద్దిపప్పు మురుకు, పప్పుల పిండితో ఒక మూడు రకాల పిండితో మళ్ళీ ఇంకొక మురుకు ఉంటుంది. ఈ మూడు రకాల మురుకులు famous. బజ్జీలు వచ్చి బ్రెడ్ బజ్జీ, మిరకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, కారాసు, మిక్చరు, శావరీస్ అన్నీ ఉంటాయండి. స్వీట్స్ వచ్చి దీపావళికి 1 వీక్ ముందు స్టార్ట్ చేస్తున్నాం.
దీపావళికి 1 వీక్ ముందు స్వీట్స్ అనేది స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేస్తాం. మన భీమాస్ కానీ, అభిరుచి కానీ, రాఘవేంద్ర కానీ, తిరుపతిలో నందిని, ఇవి famous ఉన్నాయి స్వీట్స్. వీటిలంతా వర్క్ చేశాను నేను మాస్టర్ని.
ఓకే.
మన దగ్గర సేమ్ క్వాలిటీ ఉంటుంది.
సాదా ఐటమ్ వచ్చి 240, స్పెషల్ ఐటమ్ వచ్చి 300 ఉంది, 400 ఉంది. ఎవరైనా ఆర్డర్ ఇస్తే వన్ డే ముందు చెప్తే స్పెషల్ ఐటమ్ కూడా 600లో, 700లో ఉన్నట్టు అక్కడికన్నా తక్కువ 200, 300 తక్కువ మార్జిన్తో మనం చేయిస్తాం ఐటమ్.
ఓకే, ఆర్డర్ ఇస్తే ఆర్డర్ కూడా తీసుకొని ఎంత క్వాంటిటీ అయినా చేసిస్తారా?
చేయిస్తాం ఎంతైనా.
ఓకే
మనకి ఇక్కడ డీబేర్ హాస్పిటల్ ఆపోజిట్లో పొట్టుపొయ్యిలు ఎంత వేస్తున్నాం, గోడం ఉంది చిన్నది.
ఓకే
అంతకుముందు హోల్సేల్ బిజినెస్ చేస్తున్నాం, సావిరి షాపులకి వేసేది.
ఓకే.
స్వీట్స్ అన్ని నీట్గా చేయిస్తాం పొట్టుపొయ్యి మీద.
సరే, మీ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్న, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అయిపోతారు.
అమ్మా
ఇది అడ్రస్ ఏమొస్తుందన్న?
ఇక్కడ వచ్చి గురువారెడ్డి సమాధి, నియర్ గురువారెడ్డి సమాధి, బోత్ హాస్పిటల్ ఆపోజిట్ వస్తుంది.
ఓకే, పేరు ఏమన్నా ఉందా అన్న? నేమ్ ఏమన్నా పెట్టా?
ఇంతవరకు పెట్టలేదు, స్టార్ట్ చేస్తాం. మామూలుగా మా ట్రూ కాలర్లో అంతా మా నెంబర్ కాల్ చేస్తే విష్ణు శివం స్వీట్స్ అని వస్తుంది, స్వీట్స్ అండ్ సావరీస్.
ఓకే.
బోండా వేస్తా,
మామూలు బోండానా మైసూర్ బోండానా అన్నది?
ఇది మామూలు బోండానే, మైసూర్ బోండా టేస్ట్ వస్తుంది.
ఓకే.
అంటే మైదా మిక్స్ అవుతుంది, ఉద్దు పిండి మిక్స్ అవుతుంది, రైస్ మిక్స్ అవుతుంది, రైస్ పౌడర్. మైసూర్ బోండా అంటే కార్డ్ మిక్స్ చేస్తాము.
టైమింగ్స్ అన్న? మార్నింగ్
టైమింగ్ మార్నింగ్ 11 నుంచి నైట్ 10:30,
11 నుంచి
నైట్ 10:30. ఆఫ్టర్నూన్ వచ్చి పకోడీ, బజ్జీ, బోండా అన్నీ వేస్తాము.
ఓకే
పకోడీ వచ్చి 2 రకాలు ఉంటుంది. ఆకుకూరలు 3 రకాల ఆకుకూరలతో చేస్తాము. ఆకుకూర పకోడా, ఆనియన్ పకోడా మామూలుగా వేసేది.
ఓకే
తర్వాత బజ్జీ బోండా వేస్తాం. ఈవినింగ్ నుంచి ఇప్పటి నుంచి ఇంకా సావరీస్ అన్నీ ఫ్రెష్గా వేస్తూ ఉంటాం 10 వరకు.
ఓకే.
మురికి ఐటమ్స్ అన్నీ డైలీ డైలీ ఖాళీ అయిపోతాయి
డైలీ ఖాళీ అయిపోతుందా? అంటే డైలీ చేస్తారా ఇంకా?
మాకు. డైలీ చేస్తాం.
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ 3-3 కేజీస్ చేస్తున్నాం ప్రజెంట్, అయిపోతున్నాయి ఇప్పుడు.
ఓకే. ప్రతిరోజు ఉంటారా?
ఆ సండే ఒక రోజు రెస్ట్ తీసుకుంటాం,
సండే లీవ్, ప్రతిరోజు ఉంటారు.
ప్రతిరోజు ఉంటాం.
ఓకే.
ఆనియన్ మిక్స్ చేసుకోలేదు ఇంకా.
దీన్ని కూడా కవర్కి తీసి. బోండా కలబెట్టేతే ఆనియన్ కలిపిచ్చేస్తా. నిమ్మకాయలు తీమ్మా. ఏం కావాలమ్మా? తింటారా స్వామి?
బా కారం తేవాలి పోయా. ఇందో స్వామి, పోయి తెస్తావా? పెడతా ఉంటా నేను, తొందరరా. ఓకే సార్, ఏం కావాలి సార్? ఎంతకి sir? Bread sir, bread bajji. 10కి 3 సార్. ఏం సార్? సార్ ఇంకేం కావాలి సార్? ఇప్పుడే సార్ స్వామి. అన్నా ఆనియనా మామూలా? ఆనియన్ పెట్టిందే మామూలా?
సో ఇప్పుడైతే ఇది వచ్చేసి బ్రెడ్ బజ్జీ అన్నమాట. అలాగే ఇది వచ్చేసి మిర్చి బజ్జీ, ఇంకా ఇది వచ్చేసి అరటికాయ బజ్జీ. ఈ మూడైతే టేస్ట్ చూసేద్దాము. స్టఫింగ్ కూడా వెరైటీగా పెట్టి ఇచ్చినట్టు అనిపించింది నాకు. పొడేశారు, అలాగే కొన్ని మిక్చర్ కూడా వేసారనమాట. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. బ్రెడ్ బజ్జీ అయితే టేస్ట్ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. సాఫ్ట్గా ఇంకా బయట క్రిస్పీగా ఎక్సలెంట్ ఉంది. స్టఫింగ్లో కూడా ఈ పొడి ఏదో వేసి ఇచ్చారు. నేను ఇందాకైతే అడిగాను, ఇది వచ్చేసి పప్పుల పొడి అంట. దీని టేస్ట్ దీని ఫ్లేవర్ కూడా వచ్చింది. చాలా బాగుంది. మిర్చి బజ్జీ టేస్ట్ కూడా ఎక్సలెంట్ అంతే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అరటికాయ బజ్జీ కూడా టేస్ట్ చూద్దాం. అరటికాయ బజ్జీలో కూడా స్టఫింగ్ పెట్టిస్తారని నేను ఇంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. చూద్దాం టేస్ట్ అయితే.
మూడు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడికి దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చూడండి, ఎక్సలెంట్ అంతే. ఇప్పుడైతే ఇక్కడ ఫేమస్ అయిన మురుకులు కూడా అయితే టేస్ట్ చూసేద్దాం. సో ఇదన్నమాట మురుకులు అయితే. ఇంకా రిబ్బన్ మురుకు కూడా ఇక్కడ చాలా బాగుంటుందంట. రిబ్బన్ మురుకు అయితే ప్రస్తుతానికి వేస్తారంట, ప్రస్తుతానికి అయితే అయిపోయాయని చెప్పారు అన్న, ఇప్పుడైతే వేస్తారు. సో టేస్ట్ అయితే చూద్దాము. ఈ మురుకు టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. అక్కడక్కడ గట్టి గట్టిగా ఉంటాయి కదా, అలా అయితే లేదనమాట. చూడండి, ఈ సన్న మురుకులు కూడా టేస్ట్ చూద్దాం. ఈ సన్న మురుకుల టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Like అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అన్న, ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
పెట్టండి.